అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, 24 గంటల్లో డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మీరు కోరినంత ధనం సమయానుగుణంగా మీకు అందాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు పఠించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ధనం అయితే మీ దగ్గరికి వస్తుంది. అది కూడా కొద్ది సమయంలోనే మీరు కోరుకున్నంత సమయానికి అన్నమాట. అంటే ఈ టైంకి నాకు డబ్బు అనేది అవసరము, ఎవరు నాకు సాయం చేయడం లేదు, సాయం చేస్తాను ఇంటికి రా డబ్బులు ఇస్తాను అన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు, సమయానికి నాకు ఆ డబ్బు అందితేనే నేను ఆ పని పూర్తి చేయగలను అని అనుకుంటున్నప్పుడు మీకు సమయానికి మీకు అవసరమైనంత డబ్బు చేకూర్చే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఎవరైతే నమ్మకంతో నమ్మి అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ లేదంటే పంచమి తిథులు, అమావాస్య తిథులు, లేదా మీకు ఈ రోజే అవసరమా ఈ రోజే ట్రై చేసి చూడండి. లేదు అంటే మాకు ఇంకాస్త గడువు అనేది ఉంది అంటే ఒక నెలకైనా లేదంటే 2 నెలలకైనా ఉంది అనుకుంటున్నప్పుడు ఏదైనా పంచమి తిథి రోజు కానీ శుక్రవారం రోజు కానీ ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు చాలా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. లేదంటే మాకు రేపే అవసరము డబ్బు ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు, ఎవరు ఇక దారి లేరు మాకు అమ్మవారి దిక్కు అని అనుకుంటున్నప్పుడు కూడా ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక ఫ్రెండ్ లాగైతే అమ్మవారు మనకి సాయం చేస్తారు. సాయం చేస్తారు అనగానే అమ్మవారి దిగి వచ్చి సాయం చేయాలని రూల్ ఏం లేదండి. మీరు కొంతమంది డబ్బు అనేది సాయం అనేది కోరుంటారు కదా, వాళ్ళ రూపంలోనే అమ్మవారు అయితే వచ్చి మీకు డబ్బు అనేది సాయం చేస్తారు. మేము అప్పుడు లేదనుకున్నాము, ఉంది, నన్ను క్షమించని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి మీకు డబ్బు అనేది సాయం అనేది చేస్తారు. లేదా మీ వ్యాపారంలో మంచిగా లాభాలు రావడం కానీ, మీరు కోరుకుంటున్న జాబ్ అనేది మీకు రావడం కానీ, ఏదైనా సరే ఏదో ఒక మిరాకిల్ అనేది అమ్మవారు ఖచ్చితంగా జరిపిస్తారు. మనం నమ్మి చేయాలి కానీ ప్రతిదీ కూడా అమ్మవారు మన వెంటుండి మన చెయ్యి పట్టుకొని మరీ నడిపించి మనల్ని విజయానికి దగ్గరగా చేస్తారన్నమాట. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఒక విషయం గుర్తుంచుకోండి, ఆ భగవంతుడు ఎప్పుడైనా సరే మనకు దారి మాత్రమే చూపిస్తారు. ఆ దారిలో మనమే నడవాలి. ఆ దారిలో ఎవరు ఎన్నిసార్లు కిందకి లాగాలని చూసినా సరే ఆ భగవంతుడు నా వెంటే ఉన్నాడు అని చెప్పి మనం ధైర్యంగా న్యాయం వైపే నడుస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనం కోరుకున్న మంచి జీవితం అనేది మనకు దొరుకుతుంది. అలా కాకుండా కొద్ది దూరం వెళ్ళగానే ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని చెప్పి మీరు వెనకడుగు వేశారు అంటే ఇక ఎవరు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఎప్పుడు అనుకోవద్దు. మంచిగా నమ్మకంతో నమ్మి మీరు ముందుకు అడుగు వేసినట్లయితే డెఫినెట్గా మీకు బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి, మనకు డబ్బు అందించే మంత్రం ఏంటి, సమయానికి మనకు అమ్మవారు సాయం చేసే మంత్రం ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు అంటే మీరు మంత్రాన్ని అయితే నోట్ చేసుకోవచ్చు. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం సమయ సంకేతాయై నమః, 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 చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఓం సమయ సంకేతాయే నమః అన్న ఈ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు కానీ, 108 సార్లు కానీ, లేదంటే ఒక 5 సార్లు కానీ మీకు ఇష్టం అన్నమాట. 27 సార్లు కానీ, లేదంటే 54 సార్లు కానీ చెప్పుకోవచ్చు. నమ్మకంతో మనం ఒక 3 సార్లు చెప్పుకున్నా సరే బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అలా మేము 108 సార్లు చెప్పుకుంటామని చెప్పి త్వర త్వరగా చెప్పేసుకోవడం ఇట్లా కాదండి. చెప్పే ప్రతి అక్షరం కూడా మనకి మనస్ఫూర్తిగా రావాలి. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారు మన ముందే ఉన్నారని చెప్పి మనం ఇతరులతో ఎలా అయితే మాట్లాడుతూ ఉంటామో అలానే అమ్మవారితో మీ కోరికనే చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది సమయంలోనే అమ్మవారు మీ కోరికను తీరుస్తారు. నమ్మకంతో మనం నమ్మి చేయాలి కానీ అమ్మవారు మన వెంటే ఉంటారు అని చెప్పి నేను చెప్తూనే ఉన్నాను కదండి. ఇది డెఫినెట్గా జరిగి తీరుతుంది. అది కూడా సరిగ్గా 24 గంటల్లో మీ కోరిక తీరుతుందంటే ఎవరికైతే సంతోషం ఉండదు చెప్పండి. ఎన్నో రోజుల నుంచి లేదా ఎన్నో నెలల నుంచి పడుతున్న బాధ అనేది కొద్ది సమయంలోనే మనకు తీరిపోతుంది అంటే ఎవరికైనా ఎందుకు అంత ఆనందం అనేది మీరే చెప్పండి. మనం సంతోషంగా ఉండాలి, మన కుటుంబం బాగుండాలి, చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలి, ఎవరు ఎన్ని చేసినా సరే మేము ముందుకు వెళ్ళాలి, విజయం సాధించాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అలా కాకుండా మేము చెడు దారిలో వెళ్తామని చెప్తే మాత్రం అది ఎంతవరకు కరెక్ట్ అయితే అస్సలు కాదండి. మనం న్యాయంగా వెళ్ళింది, న్యాయంగా సంపాదించిన డబ్బు మాత్రమే మనకి కానీ మన పిల్లలకి కానీ శాశ్వతంగా ఉంటుంది. అలా కాకుండా అడ్డదారులు మీరు డబ్బు సంపాదించినట్లయితే అది కూడా అట్లానే వెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఎప్పుడు ఉండొద్దు, మంచి వైపే వెళ్ళండి, మంచి దారిలో నడవండి, ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అమ్మవారి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.